ఇది పవర్ స్టార్ పవన్ గెలుస్తాడా? Power star, power star, power star blockbuster ఇదే.
7 సంవత్సరాలన్నా, 7 సంవత్సరాల తర్వాత హిట్ కొట్టాం. తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు కళ్యాణ్ బాబు. మీరు ఇన్స్టాలో చూసే ఉంటారు. తెలుగు రాష్ట్రాలకు ఒకడే దేవుడు అని అది నిరూపించాం. అదొకటి. పవన్ కళ్యాణ్కి బెనిఫిట్స్ పడితే రోడ్ల మీద పండేస్తాం అని చెప్తాం. పండేస్తాం కాదు, పండేశాం, పండేశాం. 7 సంవత్సరాల తర్వాత హిట్ కొట్టాం.
హైలైట్స్ ఏంటన్నా?
రోడ్ల మీద పండేశాం.
హైలైట్స్ ఏంటి?
ఎంట్రన్స్ వచ్చాడు, ఎంట్రన్స్ అండర్వెల్ చేశాడు. 7 సంవత్సరాలు హిట్ కోసం 7 సంవత్సరాలు చూసాం. 7 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలైనా చూస్తాం ఆయన కోసం. ఎన్ని సంవత్సరాలు చూస్తాం. ఆయన మాకు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు. 7 సంవత్సరాలు కాదు, 10, 15, 20, ఎన్ని సంవత్సరాలైనా ఆయన కోసం చూస్తాం. ఆయన మాకు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు. మాకు హిట్లు ఫ్లాప్లు అవసరంలా. కానీ ఇప్పుడు చెప్తున్నాం అన్నా, నిజంగా చెప్తున్నా, హిట్టు కొట్టావు.
మా అంగవస్త్రం అంచు కూడా పీకలేరు. 5 సంవత్సరాలు వెయిటింగ్. చాలా తర్వాత మంచి సినిమా ఇచ్చాడన్న. పీరియాడిక్ సినిమా చాలా బాగుంది. చాలా మా అమ్మాయిలందరికీ చాలా పెద్ద ఫీస్ట్ ఇది. చాలా బాగుంది సినిమా.
అంటే 5 ఏళ్ళు తీశారు కదా పవన్ కళ్యాణ్ లుక్స్ అవి.
అసలు అన్న 5 ఏళ్ళు కాదు 15 ఏళ్ళు ఆగినా గ్రేస్ తగ్గదు, గ్రేస్ తగ్గదు, స్వాగ్ తగ్గదు. సినిమాలో మీరు వస్తే ఇంటర్వ్యూ చేయరు, మీరే ఇంటర్వ్యూ ఇస్తారు. అలా ఉంది సినిమా.
సినిమా చాలా బాగుందన్న, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది cinema. Black cinema, Pawan Kalyan cinema తగ్గింది ఎవరు లేరు, ఎవరు తగ్గింది మగడు లేరు. ఇది పవర్ స్టార్ పవన్ గెలుస్తాడా? Power star, power star, power star blockbuster ఇదే.
ఓవరాల్ గా మూవీ అయితే సూపర్ ఉంది. మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. ఈ జనరేషన్ వాళ్ళందరూ చూడాలి. ఒకప్పుడు మనం చదువుకునే రోజుల్లో మొఘల్ సామ్రాజ్యం గురించి, మొఘల్ రాజుల గురించి చాలా గొప్పగా విన్నాం. అది కాదు రియాలిటీ. ఇది మన తెలుగు రాజులు మన హిందూ ధర్మం గురించి చాలా గొప్పగా చూపించారు. మన కళ్ళ ముందు జరిగే ఏ అన్యాయాన్ని అయినా ధైర్యంగా, ఒక్కళ్ళమే ఉన్నా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. అది సినిమా ద్వారా అందరూ తెలుసుకోవాలి, ముఖ్యంగా యువత తెలుసుకోవాలి.
పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నారు?
పవన్ కళ్యాణ్ గారు always hero, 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 real hero, real hero, real hero.
అంటే 5 ఏళ్ళు తీశారు కదా, లుక్ అది ఏమైనా చేంజ్ ఉందా?
Sir ఆయన ఎలా ఉన్నా we are accepted sir.
You accept మామూలు ఆ లుక్ చేంజ్ ఏమన్నా?
చాలా బాగున్నారు, చాలా బాగున్నారు. ఆ డ్రెస్సింగ్ కానీ, ఆయన చేతి మీద టాటూ కానీ, ఆయన వే ఆఫ్ టాకింగ్ కానీ, ఆ ఐతో అందరిని అలా మేనేజ్ చేయడం, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మూవీలో అంతా బాగుంది.
బీజిఎం, మ్యూజిక్,
మ్యూజిక్ అయితే అసలు ఆయన ఎంట్రీ ఇచ్చిన ప్రతిసారి, హార్స్ రైడింగ్ అప్పుడు ప్రతిసారి ఇచ్చిన బీజిఎం సూపర్ ఉంది.
నిధి అగర్వాల్ Nidhi Agarwal
Heroine okay.
ఇప్పుడు ఎదురు చూస్తున్నారు సెకండ్ పార్ట్ కోసం.
సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయడం ఏంటి సార్? ఇప్పుడు ఇంకో 3 అవర్స్ కంటిన్యూ చేస్తే చూసేస్తాం కూడా.
యూత్కి ఏం చెప్తారు?
యూత్ చూడాలి సార్, ఇప్పుడు ప్రెసెంట్ యూత్ చూడాలి, చాలా నేర్చుకోవాలి ఆ మూవీ నుంచి.
సినిమా ప్రమోషన్స్ ఏమీ లేకుండా ఇంత ఘన విజయం సాధించిద్దని మేమైతే అనుకోలే. ఇప్పుడు వరకు నేనైతే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సినిమాలు చూశాను, ఎన్నో ఆశలు పెట్టుకున్నా. ఈ సినిమా మీద కూడా ఎన్నోసార్లు వెనక్కి వెళ్ళడం వల్ల నిరాశతోనే వచ్చా. కానీ మా ఊహల్ని అందుకోకుండా భారీ విజయం సాధించాం. పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి సినిమాలు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హైలైట్స్ ఏంటండి?
హైలైట్స్ ఇంటర్వెల్ సీన్, పులి సీన్ ఒకటి, దానికి ముందు తాజ్మహల్ అదే హైదరాబాద్ చార్మినార్ సీన్ ఒకటి భారీ హైలైట్ అయినాయి. ఈ సినిమాలో ఇలాంటి సీన్స్ ఇంకా ఎలివేషన్స్ చాలా ఉన్నాయి. సెకండ్ హాఫ్ లో ఇంకా ఎలివేషన్స్ ఎక్కువ ఉంటాయి.
పవన్ కళ్యాణ్ లుక్స్ ఎలా ఉన్నాయి?
సినిమాకి హైలైట్ అయింది సార్, హైలైట్ అయ్యి హీరోయిన్ గారు మాకు పవన్ కళ్యాణ్ గారు ఉంటే హీరోయిన్ చూడండి సార్.
హీరోయిన్
పవర్ స్టార్ ఒక జనాల్లో చాలా మంచి వ్యక్తి, ఒకనా ఒక డిప్యూటీ సీఎం, ఒకనా ఒక చెప్పనా 21 సీట్లు వచ్చాయి, ఒకనా నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్, ఒకనా మీరు సినిమా గురించి మాట్లాడదు, బ్లాక్ మిస్ట్ సినిమా, ఒకనా పవర్ స్టార్ 2000 కోట్లు అమ్మా మించేస్తుంది సినిమా, ఒకనా సినిమా మించేస్తుంది ఒకనా.
సూపర్ అన్న, హైలైట్ అన్న, అల్టిమేట్.
ఓవరాల్ ఏది బాగుంది, ఏది బాగుంది, ఏది మైనస్ ప్లస్ మైనస్ రెండు
మైనస్ అంటే ప్లస్ అంటే ఏం లేదు, సినిమా మట్టికి అల్టిమేట్. ప్రొడ్యూసర్ గారి కోసం సినిమా ఆడాలని అని అన్నారు సార్ గారు. ఖచ్చితంగా ప్రొడ్యూసర్ కోసం ఆడుతుంది, ప్రొడ్యూసర్ గారు హ్యాపీగా ఉంటారు, హ్యాపీ ఆల్.
సెకండ్ హాఫ్ గ్రాఫిక్స్ కొంచెం తగ్గింది.
గ్రాఫిక్స్ అంటే ఏం లేదు, ఆయన ఉండగా గ్రాఫిక్స్ ఎందుకు మనకి? గ్రాఫిక్స్ అంటే ఒక చోటన ఒక గుడి దగ్గర గోపురం దగ్గర జెండా పెడతారు, అది ఒకటే మైనస్. మైనస్ అంటే ప్రతి దానికి ప్రతి దాంట్లో ఉంటుంది. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు కష్టపడి చేశారు కాబట్టి మనలాంటి వాళ్ళు ఎక్కడ చోట మైనస్ ఎతుకుతారు, కానీ అది దొరకదు. అంతే, ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఫస్ట్ హాఫ్ బాగుంది, చాలా బాగుంది సార్. సెకండ్ హాఫ్ కొద్దిగా గ్రాఫిక్స్ వీక్గా ఉన్నారు.
చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది.
ప్లస్ ఏమనిపించింది?
మాకు మైనస్ అయితే ఎక్కడ కనిపించలే, అన్ని ప్లసెస్ ఉన్నాయి మా వాడి సినిమాలో. అంతే.
అన్నింటిలో హైలైట్ ఏమనిపించింది?
అన్నిట్లో హైలైట్ ఏంటంటే మా వాడు లాస్ట్ ఫైటింగ్ చూసారు, అది చాలా బాగా హైలైట్.
సెకండ్
సెకండ్ హాఫ్ లో లాస్ట్ ఫైట్ నాకు నచ్చింది.
మీకు నచ్చింది?
సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ కూడా చాలా బాగుంది.